హాయ్ హలో అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. జూలై పదిహేడు తొలి ఏకాదశి రోజు బియ్యం డబ్బాలో ఇది వేయండి, మీకు ఏడు తరాలు సరిపడా వస్తుంది. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి అని అంటారు. తొలి ఏకాదశి చాలా శక్తివంతమైనది. ఈ పవిత్రమైన రోజున విష్ణుమూర్తికి అంకితం ఇవ్వబడింది. అయితే ఈ సంవత్సరంలో జూలై పదిహేడవ తేదీన అనగా బుధవారం రోజున తొలి ఏకాదశి వచ్చింది. ఇంతటి శక్తివంతమైన తొలి ఏకాదశి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల మీ జీవితంలో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తూ ఉంటారు. ఏకాదశి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల మీ జీవితంలో ఏ కష్టాలు లేకుండా ఉంటుంది. మనకి తొలి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల మీరు అనుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెలలోపే తీరిపోతాయి. కాబట్టి ఈ పవిత్రమైన తొలి ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసే చేసుకోవాలి. ఏ నియమాలు పాటించాలి, పూజ చే ఏ నియమాలు పాటించాలో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఈ సంవత్సరం తొలి ఏకాదశి బుధవారం నాడు వచ్చింది. బుధవారం వచ్చే ఏకాదశికి చాలా శక్తి ఉంటుంది. తొలి ఏకాదశి రోజున పూజ చేసే వాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి మీ ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇంటి శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పు వేసి మీ నీటిని శుభ్రం చే ఇంటిని శుభ్రం చేయండి. అలాగే ఏకాదశి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. తొలి ఏకాదశి రోజున స్నానం చే తొలి ఏకాదశి రోజున మనం తలస్నానం చేయాలి. అలాగే తొలి ఏకాదశి రోజున స్నానం చేసేటప్పుడు స్నానం చేసే నీటిలో రెండు తులసాకులు వేసుకొని స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటి గడపలకు చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే మీ ఇంటి గుమ్మానికి మామిడాకులు కట్టి కట్టుకోవాలి. ఈ తొలి ఏకాదశి రోజున మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెట్టాలంటే మీ ఇంటి గుమ్మం ముందు పసుపు నీళ్లు చల్లండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. తొలి ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న దేవుని పటాలకు గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. సాధారణంగా ప్రతి ఒక్కరూ దేవుని పటాలకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెడతారు. కానీ తొలి ఏకాదశి రోజున మాత్రమే దేవుని పటాలకు గంధం మాత్రమే రాయాలి. ఇంట్లో పూజ ప్రారంభించే ముందు వెంకటేశ్వర స్వామి పటాన్ని ఎర్రటి పూలతో నిండుగా అలంకరించుకోవాలి. తర్వాత వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసాకులు పెట్టి దీపారాధన చేయండి. ఈ రోజున పూజ చేసే వాళ్ళు బియ్యపిండిలో కొన్ని పాలు పోసి ఒక చిన్న ప్రమిదలాగా తయారు చేసుకోవాలి. ఈ బియ్యపిండి ప్రమిదలో నూనె పోసి దీపారాధన చేస్తే మీ ఇంటికి సిరి సంపదలు వరి వరిస్తాయి. దీపాన్ని వెలిగించే ముందు దీపానికి కూడా గంధం రాసి దీపాన్ని వెలిగించాలి. ఈరోజు వేసే మనం దీపంలో ఐదు ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. ఐదు ఒత్తుల్లో దీపారాధన చేస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు సమస్యలు అన్నీ తీరిపోతాయి. మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం వర్తిస్తుంది. తొలి ఏకాదశి రోజున చేసే దీపారాధనలో నువ్వు నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపం వెలిగిస్తే అఖండ రాజయోగం వర్ వర్తి వర్తిస్తుంది మనకి. అలాగే ఈ తొలి ఏకాదశి పూజలో ఏ ఉన్నా లేకపోయినా సరే తులసాకులు మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఈ తొలి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసాకులను పెడితే విష్ణుమూర్తి సంతోషిస్తాడంట. పూజలో నైవేద్యంగా పానకాన్ని నివేదించడం లేదా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించడం సరే విష్ణుదేవుణ్ణి పులకరించు పులకరింపజేస్తామంట. తొలి ఏకాదశి రోజున ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరూ కూడా తమ కాళ్ళకు ఖచ్చితంగా పసుపు రాసుకోవాలి. అలాగే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఏకాదశి రోజున ఇలా చేస్తే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. మరి ముఖ్యంగా ఈ తొలి ఏకాదశి రోజున మీ ఇంట్లో పూజ చేసి కొబ్బరికాయను కొడితే మీ ఇంటికి ఎంతో మంచిది. ఆ విష్ణుదేవుని అనుగ్రహం వల్ల మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోవాలని నిండిపోవాలంటే తొలి ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక కొబ్బరికాయను తీసుకొని ఆ కొబ్బరికాయ పైన పసుపుతో స్వస్తిక్ గుర్తు వేసి ఆ కొబ్బరికాయను మీ పూజ గదిలో ఉంచి పూజ చేసుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత ఈ కొబ్బరికాయను దేవునికి నివేదించ నివేదించండి. పవిత్రమైన ఈ తొలి ఏకాదశి రోజున ఎవరైతే ఇలా చేస్తారో ఆ ఇంటికి తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. మీ మనసులో ఉన్న కోరికలు ఖచ్చితంగా నెరవేరాలంటే ఈ తొలి ఏకాదశి రోజున మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటం ముందు తాంబూలం పెట్టండి. విష్ణుమూర్తికి మీ కోరికలను చెప్పుకుంటూ దేవునికి తాంబూలం నమ్మ సమర్పించండి. కాబట్టి ఎవరైతే ఈ తొలి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామికి తాంబూలం సమర్పిస్తారో వాళ్ళు అనుకున్న కోరికలు ఖచ్చితంగా తీరతాయి. పూజ పూర్తయిన తర్వాత చివరిగా దేవునికి హారతిచ్చి ఓ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని మీ మనసులో మూడు సార్లు పఠించండి. ఈ మంత్రాన్ని చదవడం వల్ల మీరు చేసే పూజకి రెట్టింపు పుణ్యం కలుగుతుంది, లభిస్తుంది అనమాట. అలాగే పూజ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా ఐదు ప్రదక్షిణలు చేయాలి. తర్వాత దేవునికి సాంబ్రాణి ధూపం వేసి పూజను ముగించాలి. తొలి ఏకాదశి రోజున దేవుడికి ఖచ్చితంగా సాంబ్రాణి ధూపం సమర్పించాలి. తొలి ఏకాదశి రోజున ఉపవా ఉపవాసం ఉంటే కోటి జన్మల పుణ్యఫలం తెలియ మనకి తెలియక చేసిన పాపాలన్నీ వినాశనం అవుతాయి. తొలి ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే ఎంతో మంచిది. పూజ చేసేవాళ్ళు సాయంత్రం మళ్ళీ దీపారాధన వెలిగి చేసి ఇలా చేస్తే మీ ఇంట్లో ఎటువంటి కష్టాలు లేకుండా మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, వ్యాపారంలో ఉన్న నష్టాలు, కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఏ సమస్యలు ఉన్నా సరే ఈ తొలి ఏకాదశి రోజున మీ పూ మీ ఇంట్లో పూజ చేయడం వల్ల ఆ వెంకన్న అనుగ్రహం వల్ల మీ సమస్యలన్నీ తొలగిపోయి తొలి ఏకాదశి ఈ తొలి ఏకాదశి రోజున మీ ఇంట్లో పూజ చేసే వాళ్ళందరూ మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. ఇలా చేస్తే మీరు చేసే పూ పూజలకు ఫ ప్రతిఫలం దక్కుతుంది. అలాగే ఈ రోజున పూజ చేసే వాళ్ళు ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, కందిపప్పు, మొక్కజొన్న, చిక్కుడుకాయ వంటి ఆహార పదార్థాలు తినకూడదు. పురాణాల ప్రకారం మురాసురుడు అనే రా రాక్షసుడు బ్రహ్మదేవుడు ఇచ్చిన వరంతో దేవులను ఇబ్బంది పెడుతూ ఇబ్బంది పెడుతూ ఉండేవాడు. ఈ రాక్షసుని సంహరించడానికి విష్ణుమూర్తి చాలా కాలం పోరాటం చేసి అలసిపోయి తర్వాత ఓ గుహలో విశ్రాంతి తీసుకుంటాడు. ఆ సమయంలో విష్ణుమూర్తి శరీరం నుంచి ఓ మహిళ ఆవిర్భవించి ఆ రాక్షసుని సంహరించింది. దీనికి సంతోషించిన విష్ణుదేవుడు ఆ మహిళకు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు ఆ మహిళ తను ఒక విష్ణు ప్రియగా పూజలు అందుకోవాలని కోరుకున్నది. అప్పటి నుంచి ఈ తొలి ఏకాదశి ప్రారంభం ప్రచురణలోకి వచ్చింది. పురాణాల ప్రకారం ఈ పవిత్రమైన సమయంలో ఈ శ్రీ మహావిష్ణు యోగ నిద్రలోకి వెళ్తాడు. ఈ రోజు నుంచి నాలుగు నెలల పాటు శ్రీ మహా